Hi friends,
Hi friends, welcome to my channel sweetakka. ఈరోజు అయితే మళ్ళీ ఒక ఛాలెంజ్తో అయితే వచ్చేసినాం. బిర్యానీ ఛాలెంజ్ చేస్తున్నాం ఇవాళ నేను మా MUMMY.
chicken బిర్యానీ
ఇప్పుడు ఎవరు గెలిస్తే వాళ్ళకి పనిష్మెంట్ అన్న, అంటే ఓడిపోయిన వాళ్ళకి పనిష్మెంట్. ఇప్పుడు నేను గెలిస్తే మా MUMMY కి పనిష్మెంట్ ఇస్తా.
పనిష్మెంటా? ఏం పనిష్మెంట్?
అదే ఏదో ఒకటి ఈ- అంటే నా ఇష్టం.
సరే, నేను గెలిచినా కూడా నీకు ఇస్తా మరి.
ఆ, సరే ఇగో చూపి ప్లేట్.
సరే,
టైం ఏం లేదు కానీ తొందర తినాలి. ఆగు, తినక ఇంత. ఈ నిమ్మకాయని ఓవర్గా తీసిరు.
నేను కట్ చేసిన.
స్టార్టా?
స్టార్ట్.
అయ్యే.
స్టార్ట్ నువ్వు ఇంకేంది?
ఆగు.
ఏంది ఆగాగంటవేంది నన్ను? నువ్వేమో తీసుకొని తింటున్నావు, నువ్వేమో ఆగాగు ఆగాగు అంటున్నావు.
ఉమ్, తిన్నానా? నోట్లో వేసుకున్నానా?
స్టార్టా?
స్టార్ట్.
ఏ నువ్వు అన్ని ఇట్లా వేయద్దు. సరే,
Three two one. అమ్మ, గొంతులో ఇరికిందా? మెల్లగా తినే అమ్మ. కళ్ళలో నీళ్ళు వచ్చినాయి ఫ్రెండ్స్. ఫస్ట్ ఒకటే ఒక బుక్క తిన్నాకే.
నేను మెల్ల తినాక దానికి ఛాలెంజ్ ఎందుకంటారు?
స్వీటీ కానీ ఫాస్ట్ కానీ. ఇలా బిర్యానీ చాలా మమ్మీని ఒడగొట్టేయాలి మనం.
అవునా? జర కొంచెం పెట్టే
రైస్ నీ పని ఎంత అయిపోయిందా? ఇంట్లో పని ఇంట్లో పని ఎంత అయిపోయిందా?
అయిపోయి నువ్వు చేస్తావా?
మేము చేస్తాం, నేను అయిపోయిందా లేదా ఎట్లే అని.
జర చేసి పెడతావేమో అని.
ఏహే, ఇంట్లో పని
అబ్బా, అదే అందుకే జర చేసి పెడతామని.
ఆ? ఇలా సీరియల్ చూసినావా మధ్యాహ్నం?
ఎందుకు నైనా మాట్లాడిస్తావు? ఓకే,
నువ్వెందుకు నవ్వుతున్నావే? నేను మమ్మీని మాట్లాడితే లేట్ చేద్దాను, మమ్మీని చూస్తే నువ్వేమో ఉమ్. నేను మాట్లాడేది మరి నువ్వు అనవసరం నవ్వుడు. నేను మమ్మీని మాట్లాడిస్తా ఉంటే మమ్మీ లేట్గా తింటుంది, నువ్వు తొందరగా తింటావు అని.
లేదు చూడు
ఆ. నేను మమ్మీని మాట్లాడితే మమ్మీ లేట్గా తింటుంది, నువ్వు టకటక తింటావు అన్నీ.
MUMMY చూడు.
ఆ, నువ్వు నువ్వు అంతకన్నా నువ్వు నువ్వేమో నువ్వు సరే అనుకో, నువ్వు లేట్ చేస్తావు ఇంకా.
ఆగు, ఎందుకు కాదా?
ఎందుకు అవుతుంది? నేను ఆగిపించి మాట్లాడితేనే నువ్వేమో ఇంటలేవు.
అయిపోతుంది
రైసా కానీ ఫాస్ట్ అయిపోతుంది.
ఇంత బిర్యానీ తినాలంటే నాతో అవుతుంది.
గెలుస్తా.
గెలుస్తానే గెలుస్తాను.
ఏంది? ఏ తిను తిను.
ఏం తింటావు?
కానీ రైస్ అది రెండే బుక్కలు పెట్టి
చెప్పింది ఇక పెట్టింది ఇక.
జరగ.
నా అయిపోయింది, నాది అయిపోయింది. అలా టికెట్ వస్తుంది నాకు.
అది కూడా అయిపోయింది.
సక్సెస్ఫుల్లీ నేను గెలిచిన ఫ్రెండ్స్. ఇన్ని ఛాలెంజ్ అలా ఫస్ట్ ఛాలెంజ్ నేను గెలిచింది.
అమ్మా,
ఇప్పుడు చూడు నీ పనిష్మెంట్.
ఏంటి
దాన్ని మెల్లగా
గెలిచినా అంట, కొంచెం మర్చిపోదువేమనుకున్నా.
పనిష్మెంట్ ఏందో చెప్పాలా? సో ఇప్పుడు మా మమ్మీ పనిష్మెంట్ ఏంటిదంటే, ఈసారి నా బట్టల షాపింగ్కి పోయినప్పుడు నాకు నచ్చిన డ్రెస్ మా మమ్మీ కొనియాలి.
ఉమ్. ఉమ్.
అది ఇట వీడియో పెడతా కదా చూడండి.
ఉమ్.
ఇప్పుడు మా మమ్మీ నాకు నచ్చిన డ్రెస్, నాకు నచ్చింది, మా మమ్మీకి నచ్చకపోయినా సరే నాకు నచ్చింది కొనియాలి.
ఉమ్. నీకు నచ్చి అంటే ఎప్పుడు కొనుక్తాయా నీకు నచ్చినాయి?
అంటే అది నాకు నచ్చని నచ్చకపోని మా మమ్మీ తెస్తుంది.
ఉమ్.
సో ఇప్పుడు మా మమ్మీకి నాకు నచ్చిన డ్రెస్ మా మమ్మీ ఇప్పియాలి.
సరే.